ఏమండి, ఇందాక నుంచి వెళ్తున్నా సపోర్ట్ చేస్తలేరేంది? సోరకాయ పిట్ట నా బీరువాల పెట్ట అయితే ఏంటిది? నా ఈ మాటలకేం తక్కలేదు కానీ రేపు ఏంటిదో గుర్తుందా? సండేనే కదా. చచ్చా, మీరు ఎప్పుడు ఇంతే, ప్రతిరోజు మన పెళ్లి రోజు మర్చిపోతారు. అంటే నేను పెళ్లి చూపులకు వచ్చిన రోజు కదా, ఆ రోజు మంచిగా ఉండే కదా నేను హీరో లెక్క. ఇప్పుడేమైంది? ఇప్పుడు నువ్వు వచ్చిన కాడికి వెళ్ళి బోళ్ళు దోముడవుతుంది, ఇల్లు ఆకిళ్ళు ఉడుసుడవుతుంది. అంటే నేను వచ్చిన కాడికి వెళ్ళి మీ లైఫ్ ఎంజాయ్ పోయిందంటారు. అబ్బా, ఏమన్నా చెప్పినా? అవును అవును, అదంతా ఇడిచిపెట్టుర్రి. రేపు నా కోసం ఏం కొనిస్తుర్రు? నిన్న నేను టీవీ చూడంగా లక్ష రూపాయల నక్లెస్ చూపెట్టిందే టీవీలా, లలిత జ్యువెలర్స్కి రామని. అంటే ఆల్రెడీ నా కోసం ఆర్డర్ ఇచ్చేసిర్రా? ఆర్డర్ ఏంటిది? మీరే కదా లక్ష రూపాయల నక్లెస్ చూసినా అని చెప్పారు. అవును, టీవీ ఆన్ చేయంగా నచ్చింది, నేను చూసిన. ఇప్పుడు మీరు నక్లెస్ తెస్తారా తేరా? ఎప్పుడు నా కోసం నక్లెస్ తెస్తారా నక్లెస్ తెస్తారా అని అడుగుతావు తప్పించి మన ఇద్దరి కోసం ఏమన్నా తెమ్మన్నావా? అయితే ఇప్పుడు మన ఇద్దరి కోసం రెండు డజన్ల గాజులుదే, మన ఇద్దరం వేసుకొని తిరుగుదాం. నా.